ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, కోటిలో ఒక్కరికి మాత్రమే కలిగే అదృష్ట యోగం ఇది నీకు కలగబోతుంది బిడ్డ. అశ్రద్ధ చేయకుండా నేను చెప్పే ఈ మాటలను విను తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇలా మన బాబాగారు ఎందుకు అంటున్నారో, బాబాగారు మనకేం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందామండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎంతో కాలంగా నువ్వు విపరీతమైన కష్టాలు అనుభవిస్తూనే ఉన్నావు కదా. ఎంత ప్రయత్నించినా సరే అవి తొలిగే మార్గాలు మాత్రం అస్సలు కనిపించడం లేదు. అవును కదమ్మా, నేను చెప్పేది నిజమే కదా. సంపాదన కోసం వెళ్ళే ఏ దారైనా సరే అనుకున్న ఆదాయం రావటం లేదు. నేను చూస్తూనే ఉన్నాను తల్లి, నీ చెడు రోజులు ఎలా నిర్మూలించాలి అని నేను చెయ్యని ప్రయత్నం లేదమ్మా. కానీ ఈరోజు నీకు ఒక మార్గం దొరికింది. ఈ మార్గంలో నువ్వు నడిస్తే నీ కష్టాలు నెల రోజుల్లో తొలగిపోయి నువ్వు నీ కుటుంబానికి ఏదైతే మంచి జరగాలి అని అనుకుంటున్నావో అది అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఇకపై ఎప్పుడూ నీ జీవితంలో సమస్య అనేదే రాదు. అయితే ఈ పరిష్కారం ఎందుకు చెబుతున్నానో తెలుసా తల్లి? ఏదీ కలిసి రాకపోయినా పట్టుదలతో ప్రయత్నిస్తూనే ఉన్నావు కదా. భగవంతుడా, నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నన్ను ముందుకు నడుపు అన్నావే తప్ప ఏనాడూ కూడా నన్ను నిందించలేదు తల్లి. ఎల్లప్పుడూ నన్నే తలుచుకోవటం, పనిలో శ్రమించటం, ఇదే నిత్యం నువ్వు చేసేది. నువ్వు ఎంతో గుణవంతురాలివి తల్లి, ఎంతో అదృష్టవంతురాలివి కూడా. నీ ఎంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా ఉండడు. నేను చెబుతున్నాను, ఎవరినీ కూడా దూషించవు, ఎంతో ఓర్పుతో ఉంటావు. అందుకే నీకు ఇది చెబుతున్నాను బిడ్డ. ఇన్ని సంవత్సరాలు బాధలు పడ్డ నువ్వు ఒక్క నెలలోనే, ఒక్క నెలల రోజుల కాలం పెద్ద విషయమేమీ కాదు కదా. నువ్వు ఇలా చేయి తల్లి, ప్రతిరోజు కూడా కాకులకి చిన్న బెల్లం ముక్క పెట్టు. నువ్వు చేయవలసింది ఇదే. మనస్ఫూర్తిగా నా నామస్మరణ చేసుకుంటే గనక నెల రోజులు పూర్తయ్యేసరికి నీ పరిస్థితి చక్కబడుతుంది. నమ్మి చేసుకో తల్లి. దేనికైనా సరే నమ్మకం అనేది చాలా ముఖ్యం. అంతా శుభమే జరుగుతుంది. నీ సంకల్పాలన్నీ నెరవేరాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా.
నేను చెప్పే ఏ పరిహారమైనా నీ మంచి కోసమే అని నువ్వు ఎప్పుడూ గ్రహిస్తూ ఉండాలి తల్లి. నమ్మకంతో గనక నువ్వు చేస్తే మంచి ఫలితం వస్తుంది అని నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి. నమ్మకమే మనిషికి ఎంతో బలం. నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా మనం అనుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరి తీరుతుంది. ఓ బంగారు తండ్రి, ఓపిక పట్టడం అంటే నిన్ను చూసి నేను కూడా నేర్చుకోవలసిందే. నీ జీవితంలో ఇప్పటి వరకు ఈ లోకంలో నెగ్గుకు రావటం కోసం నీవు చేయని ప్రయత్నం అంటూ ఏదీ లేదు. అన్నిటిలోనూ అన్ని రకాల భయంకరమైన గడ్డు పరిస్థితులు వచ్చినప్పుడు కూడా నీ ధైర్యం చెక్కు చెదరలేదు. నేను ఇప్పటి వరకు నీకు ఎటువంటి సహాయం చెయ్యకపోయినా సరే నిరంతరం నన్నే తలుచుకుంటూ, బాబా నీవు ఉండగా నాకు భయం లేదు, ఎల్లప్పుడూ ఏ పని చేసినా సరే బాబా బాబా అని నన్నే తలుచుకుంటూ ఉన్నావు. నీవు నీ కుటుంబం పస్తులు ఉన్నా సరే నాకు కనీసం మంచినీళ్ళైనా సరే సమర్పించేవాడివి. నీకు తెలుసా బిడ్డ, నీకు నా రక్షణ కంటే నీ భార్యా బిడ్డల తోడు అధికంగా లభించింది అని. వారందరూ కూడా నీకు అనుకూలంగా ఉండబట్టి నువ్వు తిరిగి ఉన్నత స్థాయికి చేరగలిగావు. 17 సంవత్సరాలుగా పడిన కష్టం ఇక తొలగిపోయాయి. ఇన్నేళ్లలో నువ్వు చాలా నష్టపోయావు కదా. నీ నుండి ఏవైతే దూరమైనాయో అవన్నీ నీకు తిరిగి ఇస్తాను. 10 మందిలోనూ ఉన్నతంగా నిలబెడతాను. నలుగురికి సహాయపడుతూ ఆదర్శవంతంగా జీవించు. నీ కుటుంబం అంతటికీ కూడా ఎప్పుడూ నా ఆశీస్సులు ఉంటాయమ్మా. ఇదిగో తల్లి, నీ కోసం ఒక పరిహారం చెబుతున్నాను. నీ భవిష్యత్తు బంగారుమయం చేసుకోవాలి అని అనుకుంటే నేను చెప్పే ఈ స్తోత్రం రోజూ 11 సార్లు చదువు. నువ్వు చదివిన ప్రతిసారి కూడా ఒక శుభవార్త అందుకుంటావమ్మా. ఏ కోరికైనా సరే క్షణాల్లో నెరవేరే అద్భుతమైన స్తోత్రం ఇది. చదివిన వారికి ఎన్నో మంచి అనుభవాలు ఎదురైనాయి. ఒక కుటుంబం విపరీతమైన అప్పుల్లో కూరుకుపోయి దారి తెలియక అయోమయ స్థితిలో ఉంటే ఒకరోజు వారికి పొరుగింటి వారు ప్రసాదంతో పాటు ఈ స్తోత్రాన్ని కూడా ఇచ్చి దాని యొక్క మహిమను తెలియచేశారు. అప్పటి నుంచి వీరు కూడా స్తోత్ర పఠనం చేశారు. వీరిని మోసగించి ధనం తీసుకున్న వారు దొరకటం, వీరి ధనం వీరికి అప్పగించటం, వీరు అప్పులన్నీ తీరిపోవటం జరిగింది. ఉద్యోగం, వ్యాపారం, పరీక్షల్లో ఉత్తీర్ణత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఇలా ఒకటి కాదు ఏ సమస్య అయినా సరే ఈ స్తోత్రం రోజూ కూడా 11 సార్లు పఠిస్తూ ఉంటే సమస్యలన్నీ కూడా మటుమాయమవుతాయి తల్లి. ఆ స్తోత్రం ఏమిటో చెప్పనా? ఓం శ్రీ సాయి భగవతే నమః.
ఓం శ్రీ సాయి భగవతే నమః అని ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు మీరు 11 సార్లు మనసులో అనుకున్నా సరే, మీకు వీలైనప్పుడు, మీకు సమయం దొరికినప్పుడు ప్రశాంతంగా మీరు కళ్ళు మూసుకుని ఈ స్తోత్రాన్ని 11 సార్లు చెప్పినట్లయితే మీరు ఏ కోరికైతే అనుకుంటున్నారో ఆ కోరిక కానీ, ఏ సమస్యతో అయితే బాధపడుతూ దాని నుంచి బయటపడాలి అని అనుకుంటున్నారో ఆ సమస్య కానీ, ఆ సమస్య నుంచి బయటపడటం జరుగుతుంది. ఇది 100కి 100% నిజం తల్లి. నేను ఎన్నడూ కూడా అసత్యం పలకను కదమ్మా. ఎంతోమంది సాయి భక్తులు ఈ పరిహారాలు, స్తోత్రాలు, మంత్రాలు పఠించి వారి వారి కష్టాల నుంచి విముక్తి చెందారు తల్లి. బాబా మీద నమ్మకంతో పఠించండి ఫ్రెండ్స్. కొంతమందికి అయితే వెంటనే ఫలితం అనేది కనిపించవచ్చండి, కొంతమందికి ఆలస్యం అవ్వచ్చు. అంతేకాని ఫలితం అనేది రాకుండా బాబాగారు చేయరండి. ఎందుకంటే మన పాపపుణ్యాల వల్ల మనకి ఒక్కొక్కసారి వెంటనే జరుగుతాయండి, ఒక్కొక్కసారి ఆలస్యం అవుతుంది. కానీ బాబా మంత్రం మనకి పని చేయలేదు అని అనుకోవద్దు. ఆయన మీద నమ్మకంతో చక్కగా ఈ స్తోత్రాన్ని అయితే మీరు పఠించండి. బాబాగారిని అయితే మనం నిందించకూడదండి. కొంచెం సమయం పట్టొచ్చండి, ఒక్కొక్కసారి అటు ఇటు అవుతుంది. ఓం శ్రీ సాయి భగవతే నమః అనే ఈ స్తోత్రాన్ని మీరు ప్రతిరోజు 11 సార్లు చెప్పుకుంటే మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి తల్లి అని అయితే మన బాబాగారు చెబుతున్నారు. తల్లి, నువ్వు తీసుకున్న ఎంచుకున్న దారి మంచిదే, కష్టతరమైనది కూడా. అయినంత మాత్రాన ఏమైంది చెప్పు? నీలో పట్టుదల ఉంటే ఏదైనా సాధించే శక్తి నీలో ఉంది. అందరికంటే భిన్నంగా మనం ఏం చేయాలి అని అనుకున్నా హేళన చేసేవారు, వెనక్కి లాగేవారు ఉండడం అనేది సహజం కదా తల్లి. అంత మాత్రాన నువ్వు వెనక్కి తగ్గవద్దు. వారికి నీ విజయమే సమాధానం. నీ శక్తినంతా ఉపయోగించు, కఠిన సాధన చెయ్యి. మనలో అంతర్గత శత్రువులు ఉంటాయి. అవే నిర్లక్ష్యం, బద్ధకం, అతి విశ్వాసం. వీటిని ఎన్నడూ కూడా దరికి చేరనివ్వద్దు. ఎంత ప్రేమ చేస్తావో దానికి 1000 రెట్లు ఫలితం ఉంటుంది. గురువులు చెప్పింది దృష్టి పెట్టి నేర్చుకో, వారిని గౌరవించు. ఎల్లవేళలా నీ లక్ష్యం మీదే గురి ఉంచు. నీ తల్లిదండ్రులు వారి శక్తి మేరకు నీకు అన్ని సదుపాయాలు కల్పిస్తున్నారు కదమ్మా, అవి వృధా చేయకు. నీ ఆత్మవిశ్వాసం దెబ్బతీసే సంఘటనలు ఎదురవుతాయి. అయినా సరే స్థిరంగా ఉండు. నీ ఆశయ దిశగా ప్రయాణించేటప్పుడు ఒక్కొక్కసారి వైఫల్యాలు ఎదురవ్వచ్చు. అయినంత మాత్రాన వెనుకడుగు వేయవద్దమ్మా. ఈసారి ఇంకాస్త నువ్వు గట్టిగా ప్రయత్నం చెయ్యి.
నీకు విజయం నీ సొంతమవుతుంది. ఎన్ని సాధనలు చేసినా ధ్యానం అనే సాధన కూడా నీకు అత్యున్నతమైన ఫలితాలను ఇస్తుంది. నేను చెబుతున్నాను కదా, నువ్వు ఖచ్చితంగా అనుకున్నది సాధించే తీరుతావు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. నువ్వు ఎంచుకున్న ఈ మార్గం ఈ ప్రపంచంలో నిన్ను విజేతను చేస్తుంది. ఈరోజు నీ నిర్ణయాన్ని తప్పుపట్టిన వారే రేపు నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు, గొప్పగా అనుకుంటారు. నువ్వు అనుకున్నది సాధించిన తర్వాత నీలాగా ప్రయత్నించే వారికి చెయ్యందించు, సౌకర్యాలు కల్పించు తల్లి. మానవ సేవే మాధవ సేవ అని తెలుసుకో అమ్మా. ఇతరులకి చేసేది నువ్వు ఏదైనా సరే నాకు చేసినట్లే అది నా వరకు వస్తుంది అని నువ్వు మర్చిపోవద్దు తల్లి. నువ్వు సంతోషంగా జీవించాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయని నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. అనువుగాని వ్యాపారం చేసి నీ స్థాయికి మించిన అప్పుల వలన మానసిక ఆందోళన పెరిగి అనారోగ్య సమస్యలు చుట్టుముట్టి వచ్చిన డబ్బంతా వడ్డీలకే సరిపోక అవి కట్టడానికి మరలా అప్పు చేసి పిల్లలకి సరైన తిండి, చదువు, బట్ట ఇలాంటి కనీస అవసరాలు కూడా తీర్చలేక సతమతమవుతూ ఉంటే ఒక పక్క బంధువులు సూటీపోటీ మాటలతో బాధ పెడుతున్నారు కదా. అయినా సరే నా రక్షణ మీకు దొరుకుతుంది అని నా మీద నమ్మకంగా ఉంటున్నారు. ఎలాగైనా సరే మీరు జీవితంలో మరలా నిలదొక్కుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అన్నిటికంటే మీరు నమ్మకం, ధైర్యం సడలకుండా ఉన్నారు. ఏదో ఒకరోజు మీకు అద్భుతమైన జీవితాన్ని నేను అందిస్తాను అని ఎదురుచూస్తూ ఉన్నావు కదా తల్లి. మీ నమ్మకం ఎప్పటికీ కూడా వమ్ము చేయను. ఎందుకో తెలుసా తల్లి? కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి కుటుంబం మొత్తం అన్యోన్యంగా ఉన్నారు. ఇంట్లోని వారందరూ ఈ అప్పులను తొలగించే ప్రయత్నాలు చేశారు. ఎందరు ఎన్ని విమర్శలు చేసినా కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ఉన్నారు. అదే చాలు జీవితంలో ఎదగాలి అంటే. ఇక మీరు నాపై ఉంచిన నమ్మకం నేను కూడా నిలబెట్టుకునే సమయం వచ్చింది కదమ్మా. ఇంత సమయం తీసుకున్నందుకు నాపై కోపగించుకోవద్దు తల్లి. ఈ అప్పులన్నీ ఎలా తొలుగుతాయి? మాకు ఏ వ్యాపారాలు లేవు, ఉద్యోగంలో అంతంత మాత్రం జీతమే, మరి ఎలా బాబా ఇవన్నీ తొలుగుతాయి అని అనుకుంటున్నావు కదమ్మా. జరుగుతాయి, జరిపిస్తాను తల్లి. అలాగని నేను ఏమీ మాయలు చేసి నీ చేతికి డబ్బు మూటను ఇవ్వను. అలా నువ్వు ఆశించవు కూడా, ఎవరూ కూడా అలా ఆశించకూడదు. మరి ఎలా డబ్బులు వస్తాయి బాబా అని నువ్వు నన్ను అడుగుతావా? నీవే సంపాదిస్తావమ్మా. ఎలా అని అనుకుంటున్నావు కదా తల్లి. నువ్వు ఒక పని మొదలుపెట్టి సంవత్సరం పైనే అయ్యింది, నిజమే కదమ్మా. అది ఈ మధ్యనే నీకు ధనఫలాలు ఇవ్వటం మొదలుపెట్టింది. అయితే అవి చిన్న మొత్తమే వస్తున్నాయి.
కానీ ఇక నుండి అధిక మొత్తంలో వస్తాయి తల్లి. వాటి ద్వారా దాదాపు అప్పులన్నీ తొలగిపోతాయి. ఆపై పిల్లలు కూడా అంది వస్తారు. నీ భర్తకి ఉద్యోగం కూడా ఉంది కాబట్టి ఈ రోజు నుంచి నీకు అన్నీ కూడా మంచి రోజులే వస్తాయమ్మా. ఎందుకు ఇలా జరుగుతుందో అని చెబుతున్నానో తెలుసా తల్లి? నువ్వు కష్టపడి పని చేస్తున్నావు కాబట్టి దానికి ఫలితాన్ని ఈ విధంగా ఇస్తున్నానమ్మా. కాబట్టి నేను నీకు ఎటువంటి జాగ్రత్తలు చెప్పవలసిన పని లేదు. ఎందుకంటే నీకు అన్నీ తెలుసు. కష్టం తొలిగాక కూడా ఎలా ఉండాలో, ఎలా నడుచుకోవాలో అన్నీ నీకు తెలుసు తల్లి. నీ కుటుంబంతో సంతోషంగా ఉండమ్మా అని అయితే మన బాబాగారు మంచి సందేశం ఇచ్చారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయటం వలన వారు కూడా ఇటువంటి పరిహారాలు చేసుకుని ఇటువంటి స్తోత్రాలు పఠనం చేయటం వలన వారు కూడా కష్టాల నుంచి బయటపడతారు. వారికి మీరు సహాయం చేసిన వారవుతారు ఫ్రెండ్స్. ఆ పుణ్యఫలమంతా కూడా మీకు లభిస్తుందండి. నిజంగా బాబా సాక్షిగా చెబుతున్నాను ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందండి ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనేవారు అంటారు కదా ఫ్రెండ్స్. అప్పుడు నేను ప్రతి ఒక్కరికి కూడా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకునేదాన్నండి. ఎందుకంటే మన వంతు సహాయం అలా చేస్తే వారికి మంచి జరుగుతుంది కదా అని. అప్పటికి నా మనసులో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన అయితే నాకు అస్సలు లేదండి. బాబా సాక్షిగా చెబుతున్నాను. మా పిల్లలు కూడా అనేవారండి, ఎందుకమ్మా ఇలా అన్ని ఛానల్స్ ఇలా సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నావు, లోడ్ ఎక్కువైపోతుంది కదా అనేవారు. లేదమ్మా, మనం సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుందంట, కాబట్టి నేను ఇలా చేస్తున్నానని నేనైతే పిల్లలకి చెప్పేదానండి. కానీ కొన్నాళ్ళకి అతి కొద్ది కాలంలోనేనండి నాకు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలని అయితే బాబా గారు ఆలోచన ఇచ్చారు. అప్పటి నుంచి కూడా నేను ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మీరు అందరూ చూస్తున్నారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ ఇస్తున్నారు. బాబా గారి గురించి తెలిసిన విషయాలు, నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో చెప్పుకోగలుగుతున్నాను. ఇదంతా కూడా ఒక అదృష్టమే కదండి. మనం ఒకరికి చిన్న సహాయం చేసిన ఫ్రెండ్స్, అది పెద్ద మొత్తంలో మంచి ఫలితమై మనకి తిరిగి వస్తుందండి. ఇది అక్షరాల సత్యమండి. అది నా జీవితంలోనే జరిగింది. ఇదంతా కూడా బాబాగారి మిరాకిల్ అని నేనైతే అనుకుంటాను ఫ్రెండ్స్. మీరు కూడా మీ వంతు సహాయంగా చిన్న హెల్ప్ అయినా చేయండి. మీకు మంచి పెద్ద అద్భుతాన్ని అయితే బాబాగారు మీకు తప్పకుండా ఇస్తారండి. ఇది అక్షరాల సత్యమండి, బాబాగారు వాక్కు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చిన్న విషయం ఫ్రెండ్స్, స్తోత్రాన్ని కామెంట్స్ బాక్స్లో ఇస్తాను, ఎవరైనా రాసుకోవాలి అనుకుంటే చూసి రాసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.